హాయ్ అండి అందరికీ. ముందుగా భోగి సంక్రాంతి పండుగలు శుభాకాంక్షలు. Welcome to my channel. ఇంతకీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంతకీ పండగ పనులన్నీ అందరికీ పూర్తయిపోయాయా? కడుగుళ్ళు, రుద్దుళ్ళు, తోముళ్ళు, క్లీనింగ్ అంతా మొత్తం పనులన్నీ పూర్తిగా చేసేసుకున్నారా? బాగా అలసిపోయి ఉంటాం కదా పనులన్నీ చేసి చేసి. ఇంకా పిండి వంటలు ఎక్స్ట్రాగా అదొక పర్సెంట్ ఎక్స్ట్రా పని, దానికి కూడా చాలామంది అలసిపోయి అలసిపోయి ఎన్నో రకాల పిండి వంటలు కూడా చేసేసుకొని ఉంటారు కదా. మేమైతే పిండి వంటలు ఎలాగో చేస్తున్నాం కాబట్టి ఆ చేసేదేదో బలమైన ఆహారమే చేసుకొని తినచ్చు కదా అని అనే ఉద్దేశంతో మినప ఉండలు, అదేనండి పొట్టు మినపప్పుతో సున్నుండలు చేసాం. నార్మల్గా నా పొట్టు లేని పప్పుతో చేస్తాం కదా, ఈసారి పొట్టు పప్పుతో చేసి బలంగా ఉండాలి ఇంకా అని చెప్పి బెల్లం వేసి మరీ చేసాము. ఎంత బాగున్నాయో, అద్భుతంగా ఉన్నాయి. కలర్ ఒక్కటే మారిందండి, కానీ ఆ టేస్ట్ అయితే అస్సలు అద్భుతమైన టేస్ట్ అండి. ఆ నెయ్యి, ఆ పప్పు టేస్ట్, ఆ స్మెల్ చాలా బాగుంది. మంచి బలమైన ఆహారం కదా, బాగా ప్రోటీన్ కదండి మినపప్పు. దాంతోపాటు పొట్టుతో చేసిన మినపప్పు కాబట్టి ఇంకా హై రిచ్ ప్రోటీన్తో పాటు ఫైబర్ అంతా కలిపి అస్సలు రోజుకు ఒక్క చిన్న ఉండ తిన్నా కూడా చాలు, మన బలాన్ని రెట్టింపు చేస్తుంది, మన శరీరంలో నిస్సత్తువ లేకుండా చేస్తుంది, చాలా మంచిది. అందుకని ఈసారి ఇలా ట్రై చేశాను. ఇంకా నేను అమ్మ ఇద్దరం, మా అమ్మ కూడా వచ్చిన్నారు కనుక ఇద్దరం కలిసి ఎక్కువ మొత్తంలో చేయలేదు కానీ కొద్దిగా చేసాం. ఒక్కొక్కసారి ఎక్కువ చేసినప్పుడు ఎవరు తినరండి, కొద్దిగా చేసామనుకోండి ఈజీగా అయిపోతాయి. అప్పుడు అందరూ తృప్తిగా తిన్నారనే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. ఏనా మా పిల్ల చూడండి ఏం ఆటలు ఆడుతుందో వాళ్ళ అమ్మమ్మతోటి, నోట్లో పెట్టించుకోవడానికి ఎన్ని ఆటలు ఆడిస్తుందో ఆవిడని. బాబా పిల్ల చిన్నది కాదండి, ఒకటే సర సరదా సందడి పిల్ల. ఇంకా పండగ అంటే పిల్లలు ఉండాలి కదండి. పెద్ద పిల్ల ఎలాగో ఇంకా వెళ్ళిపోయింది తను, టైం అదే తక్కువ టైమే హాలిడేస్ వచ్చేసరికి తను వెళ్ళింది. సరే ఉన్నది ఇది ఇది హాలిడేస్ పండక్కని వచ్చింది. సరే ఒక పిల్లన్నా వచ్చింది పండగ సందడిగా చేసుకోవడానికి అనేది మేము అలా హ్యాపీగా పండగలు చేసుకుంటున్నాము. పిల్లలు లేకుండా ఒక్కటే పండగ చేసుకుంటే అది పండగ అనిపించుకోదు కదండి. ఎంత ఏదైనా సరే పది మంది ఉన్నప్పుడే పండగగా ఉంటుంది. ఒకరిద్దరితో చేసుకునేది ఏది పండగలాగా అనిపించదు. అసలు ఒక్కరో కూడా ఆ వాతావరణమే ఉండదు కదా. సందడిగా ఉండాలంటే ఇంట్లో సభ్యులు ఎక్కువగా ఉండాలి. అది కూడా ముఖ్యంగా పిల్లలు ఉంటేనే ఆ సందడి సవడి చాలా బాగుంటుంది. అది ఆడపిల్లలు ఉంటే ఇంకా అసలు ఎంత హ్యాపీగా సందడిగా అసలు ఎంత నవ్వుతూ వాళ్ళు తిరుగుతూ మంచి మంచిగా బట్టలు వేసుకొని అలా తిరుగుతూ ఎంత చక్కగా ఉంటుందో అసలు. ఆడపిల్లలు అంటే నాకు అంత ఇష్టము. అందుకే భగవంతుడు నాకు ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చి ఇంకా నా సంతోషాన్ని రెట్టింపు చేశాడు అని అనుకుంటుంటాను. ఇంకా ఇలాగా మా పిండి వంటలు అంటే నేను ఎక్కువ ఏం చేయలేదులేండి. ఇది మాత్రం స్పెషల్గా ఈసారి కొత్తగా చేశానండి. ఇంకా మంచిగా బలమైన ఆహారంగా ఉంటుంది అని. అంటే మనకు ఇప్పుడు అంటే ఏజ్ పోయే కొద్దీ బలం తగ్గిపోతూ వస్తుంది కదా, అలాంటప్పుడు షుగర్లా వేసినవి కాకుండా బెల్లం వేసి చేసినవి చాలా బాగా టేస్టీగా అనిపించాయి. ఇదండి మా పిండి వంటలు పండక్కి. ఇంతకీ మీరేమేం చేసుకున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఈ పండుగల్లో ఎలా ఎలా మీరు అందరూ ఎంజాయ్ చేశారు కూడా కామెంట్ చేయండి. సరే ఇక ఉంటానండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ధన్యవాదాలు అందరికీ, నమస్కారం.